భలే ఉంది chocolate history.
Hi guys, welcome back to my channel. రీసెంట్గా అరకు టూర్ అయితే వేసామండి. రాజమండ్రి నుంచి అరకు ట్రావెల్ అయితే చేస్తున్నాం మేము. అరకులో ఏమేం ప్లేసులు చూడాలో అవన్నీ కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. ఇది 3 డేస్ ట్రిప్ అయితే జరిగిందండి. ఇది వచ్చి అరకు Day-1. Rajahmundry నుంచి బయలుదేరిన కొన్ని గంటల తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు ఆర్చ్. ఇదైతే అన్నవరం వెళ్ళడానికి రూటు. అన్నవరం రీచ్ అయ్యాము. ఇక్కడ మీరు దూరంగా కొండ మీద చూడొచ్చు అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్. అక్కడి నుంచి కొన్ని గంటలు ట్రావెల్ చేసిన తర్వాత చాపరాయి అయితే రీచ్ అయ్యాం మేము. చాపరాయిలో చూడొచ్చు మీరు, ఇక్కడ ఫుడ్కి bamboo chicken and bamboo biryani ఎట్లయితే అమ్ముతున్నారో, అలాగే వెహికల్స్ అవి చూడొచ్చు చాపరాయి ముందు. అలాగే చాపరాయి లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు, చూడొచ్చు మీరు. మేము ఇక్కడ ఫుడ్ అది కూడా చేసేసాము. ఇక్కడ ఫుడ్ చేసి మేము లోపలికి బయలుదేరాం. లోపల ఎలా ఉందో మీరే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న డ్యాన్స్ని దింసా డ్యాన్స్ అంటారు. ఇదేనండి చాపరాయి జలతరంగిణి. వాటర్ చూడొచ్చు ఎట్లా ఫ్లో అవుతుందో. వాటర్ అది బాగానే ఉందండి. ఇక్కడ స్నానాలు అవి చేస్తున్నారు చాలామంది. ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళడానికి వాక్వే కూడా ఇచ్చారు ఐరన్ ప్లేట్స్ తోటి.
ఇక్కడ వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా చూసుకుని దిగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, చేపలమ్మ తల్లి అని చెప్పి. నెక్స్ట్ అక్కడ సైట్ సీయింగ్ అయిన తర్వాత నెక్స్ట్ మేము అరకు అయితే బయలుదేరాము. దారిలో ఇలాంటి స్కూల్ ఒకటి తగులుతుందండి. ఇదేంటంటే గిరిజన బాలుర వసతి గృహం అని ఉంటుంది. దాని మీద పెయింటింగ్ అది చాలా బాగుంటుంది, వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ మేము అరకు అయితే రీచ్ అయిపోయాం. అరకు రీచ్ అయ్యేటప్పటికి నైట్ అయిపోయింది. నెక్స్ట్ మేము వచ్చిన ప్లేస్ ఏంటంటే ఇక్కడ ట్రైబల్ మ్యూజియంకి వచ్చామండి. మేము చీకటి పడిపోయిన తర్వాత వచ్చాము కాబట్టి మేము ఇక్కడ వీడియోస్ అవి తీయలేకపోయాము, ఛార్జింగ్ అది లేదు. నెక్స్ట్ అక్కడ మేము చూసిన తర్వాత ట్రైబల్ మ్యూజియం చూసిన తర్వాత నెక్స్ట్ చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చామండి. చాక్లెట్ ఫ్యాక్టరీ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. లోపల చాలా చాక్లెట్స్ సేల్స్ అది అయితే జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే చాక్లెట్స్ కాస్ట్ ఎక్కువగా ఉంది. ఒక నార్మల్ చిన్న చాక్లెట్ వచ్చి 20 రూపీస్ ఈచ్ చాక్లెట్. అదే మన డైరీ మిల్క్ సిల్క్ పెద్ద డైరీ మిల్క్ సిల్క్ ఉంటుంది చూడండి, ఆ సైజు ఉన్న చాక్లెట్లు వచ్చి 350 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. లోపల చూడండి డెకరేషన్ అది, పిల్లలు ఆడుకోవడానికి యాక్టివిటీస్ చేయడానికి లోపల అరేంజ్మెంట్స్ ఎంత బాగా అయితే చేశారో. ఆ చాక్లెట్స్ అవి కూడా చూపిస్తాను నేను మీకు. చాక్లెట్స్ సెల్లింగ్ అయితే ఇక్కడ చేస్తున్నారు, చాక్లెట్స్ మేకింగ్ కూడా ఉంది ఇక్కడ. మన ఛానల్లో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్నాయి చూడండి చిన్న చిన్న చాక్లెట్లు, అది ఒక్క చాక్లెట్ వచ్చి 20 రూపీస్. ఉన్నాయి కదా పెద్ద చాక్లెట్లు.
చాక్లెట్స్ టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది, లైట్గా కూడా ఉంది తిన్న తర్వాత. ఇక్కడైతే మేము ఒక హాట్ చాక్లెట్ డ్రింక్ తాగాము మేము, చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు టేస్ట్ చేయండి.
Which are usually made in cold and boiled water. Compound chocolate is made with vegetable fats such as kernel and hydrogenated.
Next కొంచెం ముందరకు వెళ్ళగానే తర్వాత చాక్లెట్ హిస్టరీ అని కూడా ఉంది ఇక్కడ. చాక్లెట్ హిస్టరీ అంటే చాక్లెట్స్ ఎట్లా తయారు చేస్తారు అనేది ప్రొసీజర్ ఇక్కడ బొమ్మల రూపంలో అయితే చేసి పెట్టి ఉన్నది. అలాగే చాక్లెట్స్ బెనిఫిట్స్ ఏంటి, డార్క్ చాక్లెట్ బెనిఫిట్స్ ఏంటి, ఇదంతా కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంచారు. నైట్ డిన్నర్ ఇదే హోటల్లో చేసామండి మేము. డిన్నర్ అయితే చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. అలాగే నైట్ ఇక్కడ అరకులోనే మేము రూమ్ స్టే తీసుకున్నాము. ఇక ఇదే అండి మన video. Thank you, thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.